బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి దొమ్మేటి వెంకటరెడ్డి జయంతిని పురస్కరించుకుని ఆదివారం స్థానిక లాలాచెరువు సెంటర్లోని ఆయన విగ్రహం వద్ద ఏపీ శెట్టిబలిజ సంక్షేమ అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ కుడుపూడి సత్యబాబు ఆధ్వర్యంలో జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్ మాజీ ఎంపీ కొనకళ్ళ నారాయణ, మాజీ మంత్రి Achanta MLA Pitani Satyanarayana, Rajamahendravaram city MLA Adireddy Srinivas తదితరులు దొమ్మేటి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళి అర్పించారు. అనంతరం జరిగిన సభలో వారు మాట్లాడుతూ రాష్ట్రంలో అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి నిరంతరం కృషి చేస్తోందన్నారు. బీసీల గృహ నిర్మాణానికి ఇచ్చే నిధులకు అదనంగా మరొక 50,000 పెంచుతూ ఇటీవల ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నిర్ణయం తీసుకున్నారన్నారు. దీనివల్ల బీసీల్లో ఉన్న చాలా పేద కుటుంబాలకు మేలు జరుగుతుందన్నారు. బీసీలకు ఏర్పాటు చేసిన కార్పొరేషన్లకు ప్రత్యేకంగా నిధులు కేటాయించిందన్నారు. శెట్టిబలిజ సంక్షేమ అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ కుడుపూడి సత్యబాబు ఆయా వర్గాలకు అండగా నిలబడుతూ ఎక్కడ ఏ సమస్య వచ్చినా వెంటనే పరిష్కరించేందుకు కృషి చేస్తున్నారని ప్రశంసించారు. కుడుపూడి మాట్లాడుతూ గీత కులాలకు ఇచ్చిన మద్యం దుకాణాల్లో కూడా పార్టీ గెలుపు కోసం కృషి చేసిన టీడీపీ కార్యకర్తలకు అవకాశం కల్పించామన్నారు. అనంతరం కుడుపూడి మా ఆధ్వర్యంలో శెట్టిబలిజ గౌడ ప్రజాప్రతినిధులకు ఘన సత్కారం చేశారు. ఈ కార్యక్రమంలో Gowda corporation chairman Veeranki Gurumurthy, TDP నాయకులు చెల్లుబోయిన శ్రీనివాస్, కాశీ నవీన్, బుడ్డిగ రాధ, మజ్జి రాంబాబు, మరుకుర్తి రవి యాదవ్, కడలి రామకృష్ణ, చెల్లుబోయిన సూర్యనారాయణమూర్తి, చింతపల్లి నాని, ఆనం బ్రదర్స్, దాస్యం ప్రసాద్, చాపల చినరాజు, దాస్యం ప్రసాద్, రఫీక్ రాజా తదితరులు పాల్గొన్నారు. అనంతరం 500 మంది మహిళలకు వస్త్రదానం చేశారు.
దొమ్మేటి వెంకటరెడ్డి గారి యొక్క 172వ జయంతి సందర్భంగా రాజమండ్రి పట్టణంలో జరుగుతున్న ఈ కార్యక్రమంలో అనేక మంది జాతి పెద్దలు ఈరోజు స్థానిక శాసనసభ్యులు ఆధ్వర్యంలో, అలాగే కొనకళ్ళ నారాయణ గారు, జాతి పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు కూడా పాల్గొనడం అనేది అభినందనీయం. ప్రధానంగా ఈరోజు దొమ్మేటి వెంకటరెడ్డి గారి విగ్రహం పెట్టడంలో, రాజమండ్రి పట్టణంలో పెట్టడంలో స్థానిక శాసనసభ్యులు వాసు గారు చేసిన కృషిని అభినందిస్తున్నాం. ఈనాడు ఇదే కాదు, మరి బలహీన వర్గాల నాయకుల యొక్క విగ్రహాలు కూడా పెట్టాలని, అలాగే ఎర్రమనాయుడు గారి విగ్రహాన్ని వచ్చే సంవత్సర కాలంలో పెట్టాలనేది ఆలోచనతో ఈరోజు స్ఫూర్తినివ్వడం జరిగింది. ఈరోజు జరుగుతున్న కార్యక్రమంలో గీతా వృత్తికి సంబంధించిన జాతి పెద్ద మరి ఈరోజు 172 జయంతి సందర్భంగా
దొమ్మేటి వెంకటరెడ్డి గారి జయంతి వేడుకలు ఈరోజు రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గంలో శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ కుడుపూడి సత్యబాబు గారి ఒక ఆధ్వర్యంలో జరుగుతూ ఉన్నాయి. శెట్టిబల్జల యొక్క జాతిపిత, గీత కులాల యొక్క ఐక్యత కోసం కృషి చేసిన మహనీయుడు. ఈరోజు ఆయన జయంతి సందర్భంగా ఆయన ఇచ్చిన స్ఫూర్తితో ఏ విధంగా అయితే ఆయన పోరాటం చేసి గీత కులాల యొక్క ఐక్యత కోసం కృషి చేస్తున్నారో ఆ స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్లాలని, భవిష్యత్తులో అందరూ కూడా ఐక్యతగా ఉండాలని, ఐక్యత ద్వారానే మన హక్కులు సాధించుకోగలమన్న ఒక అంశాన్ని, మూల సిద్ధాంతాన్ని సంఘీయులందరూ కూడా గమనించాలని ఒక ఆలోచనని పెద్దలందరూ కూడా వారికి తెలియచేయడం జరిగింది. శుభపరిణామం. శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ గారితో పాటు గౌడ కార్పొరేషన్ చైర్మన్ గురుమూర్తి గారు, 5 కులాల వారు ఏదైతే గీత కులాలు అందరూ కూడా రావడం జరిగింది. ఒక పక్కన రాయలసీమ నుంచి, మరొక పక్కన ఉత్తరాంధ్ర నుంచి కూడా విశేషంగా వారు అందరూ కూడా సభ్యులు రావడం, వారి యొక్క ఐక్యతను చాటడం కూడా శుభపరిణామం. భవిష్యత్తులో కూడా ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే బీసీ రుణాలు మంజూరు చేయడం జరిగింది, కుట్టు మెషిన్లు బీసీలకు అధిక ప్రాధాన్యత ఇచ్చే విధంగా నడుస్తూ ఉన్నాయి. అలాగే ఇందాకే పెద్దలు పితాని గారు చెప్పినట్లుగా ఏదైతే లిక్కర్ పాలసీలో కూడా వారికి 10% ఎలకేషన్ చేయడంతో పాటు వారు కట్టే ఫీజులో కూడా రాయితీ ఇచ్చిన సందర్భాన్ని కూడా గుర్తు చేస్తూ ఉన్నాం.
దొమ్మేటి వెంకటరెడ్డి గారు అంటే గతంలో ఎప్పుడు కూడా ఒక అమలాపురానికే కాకుండా రాష్ట్రంలో ఉన్న శెట్టిబలిజలు అందరూ కూడా నలువైపులా కూడా ఈ విగ్రహాలు పెట్టాలని, ముఖ్యంగా నేను కార్పొరేషన్ చైర్మన్ అవడంతోనే రాజమండ్రిలో మొట్టమొదటిసారిగా ఇక్కడ లాలా చెరువు సెంటర్లో మొన్న గత 3 నెలల క్రితం పెట్టడం జరిగింది. ఈరోజు ఆయన జయంతి సందర్భంగా తెలుగుదేశం పార్టీలో కష్టపడ్డ ప్రతి శెట్టిబలిజ, గౌడ, శ్రీసేన, అత, ఈడిగా 5 కులాల్లో కూడా మాకు తెలిసినంత మటుకు మేము కన్వీనర్గా ఉన్నప్పటి నుంచి కూడా కష్టపడ్డ ఈ 5 కులాలు కూడా, ఎందుకంటే గత 5 సంవత్సరాల్లో కూడా ఈ వైసీపీ ప్రభుత్వంలో ఎవరు కూడా బయటికి రాని స్థితిలో ఈ శెట్టిబలిజ, గౌడ, శ్రీసేన, అతడిగా 5 కులాలు కూడా రోడ్డెక్కి ఈరోజు అధికారంలో తీసుకురావడానికి బీసీల్లో ముఖ్య పాత్ర పోషించి ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని ఎన్డీఏ కూటమిని కూడా అధికారంలో తీసుకురావడం జరిగింది.